వైద్య సిబ్బందిని పిలిపించి ఇక్కడ కార్మికులకి ఆరోగ్యం చూపించడానికి పిలిపించిన కమిషనర్ గారికి మరియు వైస్ చైర్మన్ గారికి ఫణికుమార్ గారికి తోటి కౌన్సిలర్లకి డాక్టర్లు మరియు డాక్టర్లందరికీ కార్మికులకి ఆశా వర్కర్లకి మెట్నా సిబ్బందికి మీడియా మిత్రులకి పత్రికా విలేకరులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు ఖచ్చితంగా సంవత్సరం అవుతుంది ఈ వాళ్ళకి రిజల్ట్ వచ్చి తెలంగాణలో కాంగ్రెస్ పాలన వచ్చి అయితే మన గవర్నమెంటు ఏర్పడిన సంవత్సరంలో ప్రవేశపెట్టిన పథకాల్లో దాదాపు చాలా వరకు నెరవేర్చింది అందులో భాగంగా ఉచిత బస్సులు ఐదు వందలకి సిలిండర్లు రెండు వందల యూనిట్లోపు కరెంటు బిల్లు రైతులకు రుణమాఫీ గ్రూపు స్వయం సహాయక గ్రూపులు వడ్డీ లేని రుణాలు కింటాకి ఐదు వందల రూపాయలు రైతులకు కూడా ఐదు వందల రూపాయలు ఇస్తు ఇస్తున్నారు బోనసు అదేవిధంగా ఇంకా పథకాలు ఇంకా ఉన్నాయి ప్రవేశపెట్టాయి అవి గత ప్రభుత్వం చేసిన ఏడు లక్షల కోట్ల అప్పు టిఆర్ఎస్ గవర్నమెంట్ చేసింది ఆ అప్పుకి తీర్చడానికి ఇప్పుడు మనకి మామూలుగా ఆల్రెడీ అరవై డెబ్భై వేల కోట్లు తీర్చుకుంటూ వస్తున్నాడు ప్రతి నెల సంవత్సరం కావచ్చు అవి తీర్చుకుంటా ఈ పథకాలను అమలులో పెట్టుకుంటా అనే ముందు నడుపుకుంటూ వస్తుంది మన కాంగ్రెస్ గవర్నమెంటు ఎవరికి ఏ విధమైన ఇబ్బందులు రాకుండా అంటే మనం ప్రతి గ్రామంలో కానీ మున్సిపాలిటీల్లో కానీ మెయిన్ అంత శుభ్రంగా ఉంచడానికి ప్రయత్నించాలి వైద్య సిబ్బందిని పిలిపించి ఇక్కడ కార్మికులకి ఆరోగ్యం చూపించడానికి పిలిపించిన కమిషనర్ గారికి మరియు వైస్ చైర్మన్ గారికి ఫణికుమార్ గారికి తోటి కౌన్సిలర్లకి డాక్టర్లు మరియు డాక్టర్లు అందరికీ కార్మికులకి ఆశా వర్కర్లకి మెప్నా సిబ్బందికి మీడియా మిత్రులకి పత్రికా విలేకరులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు ఖచ్చితంగా సంవత్సరం అవుతుంది ఇవాళ్ళకి రిజల్ట్ వచ్చి తెలంగాణలో కాంగ్రెస్ పాలన వచ్చి అయితే మన గవర్నమెంటు ఏర్పడిన సంవత్సరంలో ప్రవేశపెట్టిన పథకాల్లో దాదాపు చాలా వరకు నెరవేర్చింది అందులో భాగంగా ఉచిత బస్సులు ఐదు వందలకే సిలిండర్లు రెండు వందల యూనిట్లకు కరెంటు బిల్లు రైతులకు రుణమాఫీ గ్రూపు స్వయం సహాయక గ్రూపులు వడ్డీ లేని రుణాలు కింటాకి ఐదు వందల రూపాయలు రైతులు కూడా ఐదు వందల రూపాయలు ఇస్తు ఇస్తున్నారు బోనస్ అదేవిధంగా ఇంకా పథకాలు ఇంకా ఉన్నాయి ప్రవేశపెట్టాయి అవి గత ప్రభుత్వం చేసిన ఏడు లక్షల కోట్ల అప్పు టిఆర్ఎస్ గవర్నమెంట్ చేసింది ఆ అప్పుకి తీర్చడానికి ఇప్పుడు మనకి మామూలుగా ఆల్రెడీ అరవై డెబ్భై వేల కోట్లు తీర్చుకుంటూ వస్తున్నాడు ప్రతి నెల సంవత్సరం కావచ్చు అవి తీర్చుకుంటా ఈ పథకాలను అమల్లో పెట్టుకుంటా గవర్నమెంట్ అనే ముందు నడుపుకుంటూ వస్తుంది మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఎవరికి ఏ విధమైన ఇబ్బందులు రాకుండా అంటే మనం ప్రతి గ్రామంలో కానీ మున్సిపాలిటీలో కానీ మెయిన్ అంత శుభ్రంగా ఉంచడానికి ప్రయత్నించాలి ఆరోగ్యపరమైన ఎన్ని తీసుకొని వాళ్ళకు కూడా సహాయం చేసుకుంటా అంటే హెల్ప్ చేసిన తర్వాత మనం ఇదంతా చేసే వల్ల ఇలాంటివన్నీ తయారు చేసుకుంటూ ఎవరికి ఏదొచ్చినా మనం గవర్నమెంట్ కూడా అందరికి ఉచిత మందులు ఇస్తుంది ఆ మందులన్నీ వాడుకోవాలి ఖచ్చితంగా మనం డాక్టర్స్ ఏ విధంగా చెప్తారో అది ఖచ్చితంగా మనం ఫాలో అవ్వాలా వాళ్ళ వాళ్ళు చెప్పిన విధంగా ఫాలో అవుతానే మనం ఆరోగ్యంగా ఉంటాము అందుకే మీ ఎవరికి మున్సిపాలిటీలో వర్కర్స్ కానీ మెప్నా సిబ్బంది మెయిన్ ఎందుకంటే మిమ్మల్ని ఏది వచ్చినా ముందుండి మీ ఉన్నా మేడం మీ నడిపిస్తూ ఉన్నట్టు ముందు నడిపించే వాళ్ళకి మీకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాయి ఎందుకంటే ఫస్ట్ మీరే వంట కాకపోతే మీ బాధలు మీకున్నాయి మీ ఇచ్చే ఫ్యామిలీ కూడా మీకు సరిపోకపోయినా కూడా మీకు తగ్గట్టు మీరు చేసి మీ దాని తగ్గట్టు ఎక్కువ మీరు హెల్ప్ చేస్తున్నారు మున్సిపాలిటీకి ఇట్లనే చేసుకుంటూ మీ వంతు సహాయ సహకారాలు మాకు అందించుకుంటూ మా సిబ్బంది కూడా మాకు సహకారాలు అందిస్తూ మీరు కూడా ఈ మధ్యన పెట్టారు ప్రపోజలు దాన్ని కూడా ఎందుకంటే మాకు ఇంకా వన్ అండ్ హాఫ్ మంత్ టూ మంత్స్ ఏ ఉంది ఈ లోపల మేము కూడా మాట్లాడతాం పైన మొన్న మీరు జీతాలు పెంచాలని పెట్టారు అది కూడా చూస్తాము జీవో ప్రస్తుత కాలం పరిస్థితుల్లో గతంలో వాళ్ళకి జీతాలు ఇస్తాం ఇప్పుడు తొందరలోనే ఈ రేపట్లో అయిపోతాయి నెక్స్ట్ బడ్జెట్ ఏంటి ఎట్లా ఎట్లా జరగాల ప్లాన్ చేసుకొని వాళ్ళకి కూడా వాళ్ళని కూడా తీసుకోవాలి కాబట్టి వాళ్ళకి ఎందుకంటే మేము ఒక్కళ్ళ వల్ల చేయలేం పట్టణం పెరుగుతుంది ఇబ్బంది అవుతుంది వాళ్ళకి చేసుకుంటూ మీకు ఏ విధంగా చేయాలన్నది ఆలోచించి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరూ ఆరోగ్యంగా ముందు ఆరోగ్యం ఆనందం ఇది ఒక్కడ గుర్తుపెట్టుకోండి ఏది వద్దు మనకి మనకెక్కడ సంపాదనలు కానీ ఏది అవసరం లేదు ఆరోగ్యంగా ఆనందమైన జీవితాన్ని గడుపుకుంటూ అందరూ సంతోషంగా ఉండాలని ముందుగా కృష్ణమస్ కొంచెం కొద్ది టైం ముందు ముందుగా కృష్ణమాస్ శుభాకాంక్షలు మరియు కొత్త సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వాళ్ళందరూ కలుస్తారు కావాలి టైంకి ఏదైనా రోజులు ఉంది కాబట్టి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నేర్చుకొని పట్టణాన్ని శుభ్రంగా ఉంచుదాం మీరు కూడా ప్రతి ఒక్కళ్ళు ఆరోగ్యం మనకి వంద కోట్లున్న ఆరోగ్యం లేనప్పుడు దేనికి బలికి రావు ఇవాళ హాస్పిటల్స్కి వెళ్తే ఇప్పుడు మాలాడోళ్ళం కొంచెం హెల్త్ బాగాలేదు హాస్పిటల్కి వెళ్తే అక్కడ హాస్పిటల్స్లో ఉన్నారు మొన్న నేను వెళ్ళినప్పుడు ఎండోస్కోప్ అంటే గ్యాస్ స్టవ్లు దానికి క్యూ ఉంది మన డబ్బులు కట్టి మనం ఆరోగ్యం చూంచుకోవడానికి ఏడు వందల నెంబర్ అది రోజుకి ఏడు వందల మందికి వాళ్ళు ఎండోస్కోప్ ఏం చూస్తున్నారంటే అంటే ఎంత కలుషితమైపోయింది ఎంత ఆహారం తింటున్నారు ఏం జరుగుతుందో కూడా తెలియట్లేదు దానికి రికమెండేషన్ చేయించి ముందు చూంచుకొని రావాల్సి వచ్చింది అంటే అంత హాస్పిటల్ బారిన పడనే పడకూడదు పడితే మనం సంపాదించినవి దేనికి వాళ్ళకి రావు అక్కడ అందుకే ప్రతి ఒక్కళ్ళు బయట ఫుడ్ కూడా తినకుండా ఇంట్లో తయారు చేసుకొని మంచి నాణ్యమైన పదార్థాలు తయారు ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాయి మన స్వయం సాయోగ బృందాల వాళ్ళు మంచిగా ఏ కల్తీ లేకుండా మంచి పదార్థాలు తయారు చేస్తున్నారు వాళ్ళని కూడా అవి కూడా పెట్టుకొని మనకి ఏ అందరికీ ఏ అవసరం వచ్చినా కల్తీ లేని ఆహారాల పదార్థాలు తీసుకొని కల్తీ లేని వస్తువు మన ఇలా అక్కడ పెట్టిన వస్తువుల్లో మనం సోపు వాడతాం అండ్లు లేడీస్ కాబట్టి నాకు కొంచెం అవగాహన కుండా ఎంతో కష్టపడి రేయం బగుళ్ళు వర్కర్స్ కానీ మన మున్సిపాలిటీ వర్కర్స్ కానీ సిబ్బంది కానీ అంత ఇక్కడ ఉన్న జాబ్ హోల్డర్స్ అందరూ చాలా కష్టపడి పనిచేసి ఆ రోజు కూడా మన మున్సిపాలిటీని మంచి పేరు తీసుకొచ్చారు దానికి మీ అందరికీ ధన్యవాదాలు ఎందుకంటే ఆ టైంలో చాలా భయం ఈ వర్షాలకి వరదలకి ఈ ఆ నీళ్ళు ఈ నీళ్ళు కలిసి తాగి ఎంతమందికి వైద్యం ఇబ్బంది అయిందో ఆరోగ్యం బారిన పడతారని ఎమ్మెల్యే గారు కూడా టెన్షన్ పడది కాత భగవంతుడు మన్ని అలాంటివి ఏమి లేకుండా అందరూ చాలా జాగ్రత్తగా ఆరో కాపాడారు మా వర్కర్స్ కూడా మున్సిపాలిటీ వర్కర్స్ కూడా చాలా ఇమ్యూనిటీ బాగా మంచిగా చూసుకున్నారు వాళ్ళకు కూడా హ్యాడ్స్ ఆఫ్ చెప్తున్నాను అయితే ఇప్పుడు ఉన్న సిబ్బంది మనకి సరిపోవట్లేదు తెలుసు కాకుండా ఎంతో కష్టపడి రేయం బగుళ్ళు వర్కర్స్ కానీ మన మున్సిపాలిటీ వర్కర్స్ కానీ సిబ్బంది కానీ అంత ఇక్కడ ఉన్న జాబ్ హోల్డర్స్ అందరూ చాలా కష్టపడి పనిచేసి ఆ రోజు కూడా మన మున్సిపాలిటీని మంచి పేరు తీసుకొచ్చారు దానికి మీ అందరికీ ధన్యవాదాలు ఎందుకంటే ఆ టైంలో చాలా భయం వేసింది ఈ వర్షాలకి ఈ వరదలకి ఈ ఆ నీళ్ళు ఈ నీళ్ళు కలిసి తాగి ఎంతమందికి వైద్యం ఇబ్బంది అయితే ఆరోగ్యం బారిన పడతారని ఎమ్మెల్యే గారు కూడా టెన్షన్ పడది కాకపోతే భగవంతుడు మన్ని అలాంటివి ఏం లేకుండా అందరూ చాలా జాగ్రత్తగా ఆరో కాపాడారు మా వర్కర్స్ కూడా మున్సిపాలిటీ వర్కర్స్ కూడా చాలా ఇమ్యూనిటీ బాగా మంచిగా చూసుకున్నారు వాళ్ళకు కూడా హ్యాడ్స్ ఆఫ్ చెప్తున్నాను అయితే ఇప్పుడు ఉన్న సిబ్బంది

ஒன் பட்டி ஒன் தி காமன் வர

కూర్చోమండి కూర్చులలో కూర్చోండి దయచేసి అడుకోండి అట్లాగలికి మన ఇంజనీరింగ్ సెక్షన్కి వెళ్ళిపోండి అబ్బాయి కుర్చీలో అర్జున్ గారు అర్జున్ గారు కూర్చో నడపండి నడపండి కామెడీ కామెడీ అందరూ కూర్చో చిన్న చిన్న అదే

ভবানি <laughs> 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 <laughs>

మైక్ మైక్ అమ్మతన్నవా మేడం మైక్ ఉండాలి స్వామి స్టేజ్ రికార్డ్ అయితే ಮೈ ಕೈ ಕಡ ಗಿಟ್ಬೈತ ಮೇಡಮ್ ಅಮ್ಮತನ್ನವ ಅಮ್ಮತನ್ನವ ಬಿಕೋಸ್ ಮೈಕ್ ಉಂಡಿ ಕಮ್ಮಿ ಸ್ಟೇಜ್ ಕಾರ್ಡ್ ಆಯ್ಕೆ ಚೈರ್ಮನ್ ಗಾರೋ ಬಹುಶಾರ್ ನೀ ಬ್ಯಾಕ್ ಪಕ್ಕನೆ ಬಿಟ್ಟು ಸರಿ ಕಮಿಷನರ್ ಕಮಿಷನರ್ మీరు ఎవరితోనో మాట్లాడుతున్నారు చైర్మన్ గారితో బహుశారు నీ బ్యాగ్ పక్కన పెట్టామా సరే కమిషనర్ కమిషనర్